విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యులు, ఆయన పంపించిన నోటీస్ ఇంకా మనకు రాలేదు, అందలేదు. ఆయన ట్వీట్ మాత్రం చేశాడు, నేను నోటీస్ పంపించాను, ఆ నోటీస్లో క్షమాపణ తెలియచేయాలి, క్షమాపణ తెలియచేయకుంటే నేను ఫర్దర్గా యాక్షన్ తీసుకోవటానికి ముందుకు వెళతాను అని చెప్పని ఆయన ట్వీట్ చేశారు. ఓకే, ఆ నోటీస్ వచ్చిన తర్వాత దాని గురించి పూర్తిగా మాట్లాడేటువంటి అంశం తెలియజేద్దాం. అయితే విజయసాయిరెడ్డి చెప్పినటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే ఆయన క్షమాపణ చెప్పాలి అని కోరుతున్నారు. దేనికి క్షమాపణ చెప్పాలి, ఎందుకు క్షమాపణ చెప్పాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. మనం గనక తప్పు చేసి ఉన్నట్లయితే, మనం గనక తప్పుగా మాట్లాడి ఉన్నట్లయితే, మనం గనక వారిని అవమానపరిచి ఉన్నట్లయితే మనం క్షమాపణ అడగటంలో తప్పులేదు. అటువంటి సంస్కారం కూడా మనకున్నది. ధర్మం పట్ల, న్యాయం పట్ల, రాజ్యాంగం పట్ల మనకి పూర్తి విశ్వాసం ఉన్నది. మనము అటువంటి ఎక్కడ న్యాయ పరిధిని కానీ, ధర్మాన్ని కానీ, చట్టాన్ని పరిధిని కానీ దాటినటువంటి పరిస్థితి ఈ అంశంలో లేదు. కానీ వారు మనకు నోటీస్ పంపించాము లేదా ఫర్దర్ యాక్షన్స్ తీసుకుంటాము అని చెప్పని చెప్తున్నారు. విజయసాయిరెడ్డి గమనించాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే, వారు ఎవరైతే శాంతి భర్త మదన్ మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్కి కంప్లైంట్ రాశాడు, నేను అమెరికాలో ఉన్నప్పుడు నా భార్య గర్భవతి అయింది, ఆ గర్భం దాల్చి ఒక మగపిల్లవాడిని కన్నది, నేను నా భార్యని అడిగితే ఆ బిడ్డకు తండ్రి విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా అడ్వకేట్ సుభాష్, వీళ్ళిద్దరి పేర్లు చెప్పింది.
సుభాష్
తర్వాత చివరికి సాయిరెడ్డి పేరే చెప్పింది. కాబట్టి నాకున్న అనుమానాలను నివృత్తి చేసుకోవటం కోసం, ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేల్చటం కోసం మా ముగ్గురు ముగ్గురు డిఎన్ఏ టెస్ట్ని చెయ్యండి అని కోరుతూ, ముగ్గురు డిఎన్ఏ టెస్ట్ని చెయ్యండి అని కోరుతూ తాను దేవాదాయ శాఖ కమిషన్కి లెటర్ రాశాడు. ఆ లెటర్ మీడియాకు అందింది. మీడియాకు అందినటువంటి ఆ లెటర్ మీద ఇట్లా ఒక భర్త డిమాండ్ చేస్తున్నాడు అని మనం ఎక్కడ అమ్మాయి ఫోటో కూడా చూపించకుండా, ఎక్కడా కూడా విజయసాయిరెడ్డి ఫోటో, అదేవిధంగా సుభాష్ ఫోటో పెట్టి వీళ్ళిద్దరి మీద ఇటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి దీని మీద విచారణ జరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నట్లుంది. దీనికి సంబంధించి అమ్మాయి చేసినటువంటి ట్వీట్స్ కూడా కొంత ఆశ్చర్యకరంగా ఉన్నాయి. వాటిలో అమ్మాయి ఇచ్చినటువంటి సంభాషణ తీరు కూడా కొంత చర్చనీయాంశంగా ఉంది అనేటువంటి అంశాన్ని మనం ప్రసారం చేశాం. మనతో పాటు ఏబిఎన్, టీవీ ఫైవ్ కొన్ని మూడు ఛానల్స్ కూడా ప్లే చేసినాయి.
దీనికి ఆశ్చర్యకరంగా దీనికి ఆశ్చర్యకరంగా ఎవరైతే సాయిరెడ్డి దీనిపైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తాను మదన్ మోహన్ అడిగినటువంటి డిఎన్ఏ టెస్ట్కి అంగీకరిస్తాడా లేదా చెప్పకుండా, లేదా ఆ బిడ్డకి తండ్రి తను సంబంధం ఉందా లేదా చెప్పకుండా వాటన్నిటిని ఉల్లంఘించి మీడియా పట్ల అత్యంత దుర్మార్గంగా, అత్యంత నీచంగా, అనాగరికంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఎంపీ రాజ్యసభ విజయసాయిరెడ్డి. మరి అలా మాట్లాడినటువంటి వ్యక్తి మరి క్షమాపణ ఎవరు చెప్పాలి? ఒక్కసారి ఆ బైట్స్ వింటే ఆ బైట్స్లోని స్పష్టత కూడా ఉంది. ఒక్కసారి ఆ బైట్స్ ప్లే చేయండి, తర్వాత నేను చెప్తాను.
మానిపాటి మదన్ మోహన్, నలభై ఏళ్ళు. నేను నా క్వశ్చన్ ఒకటే, ఆ బిడ్డకి తండ్రి నేను చేసిన రికార్డు ప్రకారం విజయ్, ఆయన పేరేం పేరు సుభాష్ రెడ్డి గారేమో నేను కాదంటున్నారు, విజయసాయి రెడ్డి గారేమో నా నాకు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ప్రకారం ఆయనే అనేది నా అనుమానం. సో నేను పెద్ద విజయసాయి రెడ్డి గారితో నాకు ఎటువంటి ఇష్యూస్ లేవు. శాంతి చెప్పిందే చెప్తున్నాను. శాంతి నాకు ఏ స్టోరీ అయితే విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పిందో, ఓకే నువ్వు సైలెంట్గా ఉండు, ఓ ముసలా పది పదహైదు ఏళ్ళు చచ్చిపోతాడు, మనకు డబ్బులు వస్తాయి, ఆడపిల్లలకు మిగులుతాయి, నువ్వు సైలెంట్గా ఉండు అని శాంతి చెప్పిందే చెప్తున్నాను. నన్ను నాకు థ్రెట్ ఇచ్చింది, భయపడిచ్చింది, నిన్ను ఒక నిమిషంలో లేపుతారు నువ్వు వాళ్ళతో పెట్టుకుంటే అని ఇన్ని డ్రామా చేసింది. సో ఇప్పుడు పెద్ద ఆయనతో నాకు ఏమీ లేదు. పెద్ద ఆయన if is really having high integrity, clean chit, he can come for the D N A test. అది ఎవరైనా కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, జగన్ గారు కానీ, మదన్ కానీ, కానీ ఎవరైనా కానీ, నాకు ఆ బిడ్డ తండ్రి ఎవరో నా భార్య డిఎన్ఏ టెస్ట్ ద్వారా నాకు ఈ రెండు మూడు పేర్లు పెట్టాను కదా, వాళ్ళని డిఎన్ఏ టెస్ట్కి పిలిపించి నాకు తండ్రి ఎవరో చెప్పాలి.
ఎవడా మదన్ మోహన్? వాడెవడో కూడా నాకు తెలియదు. ఆడెవడో చెప్పు, నేను చెప్తా. ఈ మదన్ మోహన్ అనేవాడు నన్ను ఎన్నిసార్లు కలిశాడు? ఈ మదన్ మోహన్ అనేటటువంటి వాడు నా దగ్గరకు వచ్చి రెండుసార్లు స్కాలర్షిప్ దేనికోసం రెండుసార్లు వచ్చాడు. చాలామంది వస్తుంటారు, మీరు కూడా వచ్చి వచ్చారు, ప్లాట్ల కోసం వచ్చారు. నేను చేయగలిగింది చేశా, అదే రకంగా వాడికి చేశా. చాలామంది ప్రజలు చాలా విషయాలు అడిగేవాళ్ళు, చాలామంది కలుస్తారు. విధి నిర్వహణలో భాగంగా వీళ్ళందరూ కూడా కలవడం జరుగుతుంది. కలిసి కలిస్తే తప్ప, కలిస్తేనే సంబంధం అంటగట్టేస్తారా? సహాయం కోసం ఒకటి రెండు సార్లు నా కార్యాలయానికి వస్తే చాలామంది వచ్చారు, మీలో కూడా చాలామంది వచ్చారు, జర్నలిస్టులు కూడా ప్లాట్లు అడిగారు. నేను చేయగలిగిందంతా నేను చేశాను. Vamsi Krishna అనే వాడిని మాత్రం నేను వదలను. వీడి మీద చర్యలు తీసుకునేటటువంటి
అది సహాయం కావాలనుకున్న వాళ్ళు వచ్చారు.
అంటే ఇప్పుడు ఆయన చెప్పినటువంటిది సరిగ్గా ఆయన మాట్లాడిన దుర్మార్గపు భాష అంతా తీసేద్దాం, దాన్ని ప్రతిరోజు చర్చించాల్సిన అవసరం లేదు, ప్రజలకు క్లారిటీ ఉంది. క్షమాపణ నేను చెప్పాలా, క్షమాపణ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి చెప్పాలా? ఎవరు చెప్పాలి క్షమాపణ?
ఫస్టు ఆయన రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ ఆయన క్షమాపణ చెప్పాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన మహిళలందరికీ, గిరిజన ప్రజానీకానందరికీ ఆయన క్షమాపణ చెప్పాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ అతను క్షమాపణ చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్పాలి అని మదన్ మోహన్ అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, మేము ట్రైబల్ ఉమెన్, తను మేము ట్రైబల్ ఫ్యామిలీ, ఒక గిరిజన చెందినటువంటి కుటుంబాన్ని మీరు ఆర్థికంగా అంగబలంతో, అండబలంతో, రాజకీయ బలంతో ఒక రాజ్యసభ సభ్యుడిగా నేను ఊర్లో లేనటువంటి సమయంలో నా భార్యను లొంగదీసుకొని నా బిడ్డకి నా భార్యని మీరు ఇది చేసి గర్భవతిని చేసి బిడ్డను కన్నారా అన్నటువంటి ఆరోపణ వస్తున్న నేపథ్యంలో మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోకుండా, డిఎన్ఏ టెస్ట్కి రాకుండా మీరు నన్ను ఎందుకు నిందిస్తారు, మీరెందుకు దీని మీద దాటవేస్తున్నారు? కాబట్టి నా భార్యకి నా కుటుంబం చీలిపోయింది, నా కుటుంబం నాశనం అయిపోయింది, నా బిడ్డల ఇద్దరు ఆడపిల్లల భవిష్యత్తుకు నాశనం జరిగింది, కాబట్టి మీరు మీరు దీనిపైన విచారణ కోరుతున్నటువంటి వ్యక్తి ఆ కుటుంబాలకి మీరు క్షమాపణ చెప్పాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ మీరు మాట్లాడినటువంటి భాషకి, మీరు మాట్లాడినటువంటి అంశాలకి రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు, ప్రజలు మిమ్మల్ని చీ కొడుతున్నారు. మరి మీరు ఆ ప్రజలందరూ మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నారు, బహిరంగ క్షమాపణ చెప్పాలని మీకు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రజలకి, జర్నలిస్టులందరికీ మీరు క్షమాపణ చెప్పాలి. మరి ఆ క్షమాపణలు మీరు చెప్పకుండా నన్ను క్షమాపణ చెప్పమంటే ఎలా? నేను ఎవరైతే నీ వలన బాధించబడినటువంటి ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని మాట్లాడాము తప్ప మరొకటి కాదు. మరి ఇప్పుడు క్షమాపణ చెప్పాల్సింది ఎవరు? ఆయన క్షమాపణ చెప్పాలి. మరి ఆయన క్షమాపణ చెప్పేంతవరకు ప్రజలు ఊరుకోమంటున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి వాళ్ళందరినీ పక్కన పెట్టి మీరు నన్ను క్షమాపణ కోరుతూ ఉన్నారు. నిజంగా నేను తప్పు చేస్తుంటే, నిజంగా నేను గనక అన్యాయంగా వ్యవహరించుంటే నేను క్షమాపణ చెప్పటానికి నేను సిద్ధమే. చట్టం గనక నన్ను గనక తప్పుపడితే, చట్టం గనక నువ్వు గనక తప్పు చేసావని చెప్పని తప్పుగా మాట్లాడావని చెప్తే నేను ధర్మాన్ని, చట్టాన్ని గౌరవిస్తాను, పెద్దలను గౌరవిస్తాను, పూజ్యులు ఎవరినైనా సరే నేను గౌరవిస్తాను, వ్యక్తులను గౌరవిస్తాను, నేను చెప్తాను. మరి నువ్వు చేసినటువంటి, నువ్వు మాట్లాడినటువంటి మాటలకి, ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి వాటన్నిటికీ నువ్వు ముందు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
మరి నువ్వు అమ్మ క్షమాపణ చెప్పకుండా నన్ను క్షమాపణ చెప్పమంటున్నావే, నేను తప్పు చెయ్యలేదు, నేను తప్పు చెయ్యలేదు, నేను తప్పు మాట్లాడలేదు, నేను నువ్వు చేసినటువంటి ఈ తప్పు ఏదైతే అతను ఆరోపణ చేస్తున్నాడో అతనికి అతను అడుగుతున్నటువంటి న్యాయపరమైనటువంటి ఆ డిమాండ్ నెరవేర్చేంత వరకు ఖచ్చితంగా నేను పోరాడతాను. నువ్వు ఎన్ని యుద్ధాలు చేసినా, నువ్వు నా పైన ఎంత దాడి చేసినా, నువ్వు ఎటువంటి భాషను ఉపయోగించినా నేను ప్రజల పక్షాన పోరాడతాను, మదన్ మోహన్ పక్షాన, శాంతి పక్షాన పోరాడతాను. ఎందుకంటే ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయమైన విషయంలో వారు న్యాయం కోరుతున్నారు కాబట్టి ఆ న్యాయం జరిగేంత వరకు నేను పోరాడతాను. అంతేకాని నీ మీ బెదిరింపులకి నేను భయపడను, మీరు నన్ను ఏమి చేసినా నేను భయపడను. ఇది క్లియర్గా చెప్తున్నాను. నేను కూడా ఆ లీగల్ నోటీస్ వచ్చిన తర్వాత దానిపైన సమాధానం చెప్తాను. ఒక్కసారి మరి ఆయన ఏమన్నారు, ఆయన భాష విన్న తర్వాత మరి ఆ భాషకి ఆయన ఏమి చెబుతారు అనేటువంటిది ఒక్కసారి అది ప్లే చేయండి.
Yeah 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 yes bytes please.
ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తిని నేను చార్లెస్ శోభరాజ్తో పోలుస్తా ఉండా. ఆ గజ దొంగకి సమానమైనటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. ఎవరైతే నిజంగా ప్రాపర్గా ఒక తల్లి తండ్రికి నిజంగా పుట్టారో వారు ఇటువంటి ఆరోపణలు చేయరు. లోకేష్కి పుట్టుకతోనే వచ్చినటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. అంటే ఇక్కడ పేరు పెట్టడంలోనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత దురుద్దేశపూర్వకంగా పప్పు నాయుడు ఈ యొక్క పేర్లు పెడుతున్నాడు అన్నటువంటిది. చంద్రబాబు నాయుడు ఒక ముసలినక్క. చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇంకొకసారి కూడా చెప్తున్నా, నేను అంటుండా లోకేష్ పప్పు. చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఎవరనే విషయం మీరు తెలుసుకోవాలి. వంచన అనేటటువంటి ఒక తండ్రికి, వెన్నుపోటు అన్నటువంటి ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డే ఉన్మాది చంద్రబాబు నాయుడు. ఇది చంద్రబాబు నాయుడు యొక్క పుట్టుక నిర్వచనం. చంద్రబాబు నాయుడు బ్యాచ్ అంతా ఈ ఏబిసిడి అని అంటే చంద్రబాబు నాయుడు డిక్షనరీ ప్రకారం అది ఆయనకే అప్లై చేయాలి, అది మాకు అప్లై కాదు. ఏబిసిడి అంటే all beavers, cheaters and dacoits party. ఒకే ఒక ముసలినక్క, ఆ ఒక్క ముసలినక్క కొడుకు ఒక యువనక్క, వీరిద్దరికీ కూడా కడుపు మండిపోతా ఉంది. రామోజీ అన్నటువంటి ఆయన నామకరణమే జిఎన్ అని ఆయన్ని ఆయనే గౌరవవాచకంగా పిలుచుకుంటున్నాడు అన్నమాట. అందుకే రాము అని పిలుచుకుందాం. రాము అనేటటువంటి వ్యక్తి సమాజంలో బతకడం కూడా అనవసరం అని నేను చెప్తా ఉన్నా. ఇలాంటి బ్రతుకులు మీకు అవసరమా రాము అని మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నాను.
మరి ఆయన వ్యాఖ్యలు
అంటే అందుకనే నేను విజయసాయిరెడ్డి గారిని గారు అని పిలవటం మానేశాను. నేను అందరినీ గారు అని మర్యాదపూర్వకంగా పిలుస్తాను.
ఎస్
కానీ విజయసాయిరెడ్డిని గారు అని ఎందుకు పిలవట్లేదనంటే, రామోజీ రావు అని ఉంటే రామోజీ అని ఆయన సంబోధిస్తూ ఉంటే ఆయన నువ్వెందుకు బ్రతకటం, నువ్వు చచ్చిపో అని చెప్పని ఆయన శాపనార్థాలు పెట్టి ఆయన చావుకు కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయన కారణమయ్యాడు.
యా
కాబట్టి అందుకని ఎవరైతే జర్నలిజానికి ఒక దిక్సూచి, ఆద్యుడైనటువంటి వ్యక్తి.
Argue. Yes yes
ఆయన జర్నలిజానికి ఒక ధైర్యం, ఆయన జర్నలిజానికి ఒక ఊపిరి రామోజీరావు గారు.
yes అవును,
మరి అలాంటి వ్యక్తి పట్ల అతను మాట్లాడినటువంటి భాషను చూసిన తర్వాత అతనికి ఆ గౌరవం ఇవ్వటం కరెక్ట్ కాదనేటువంటి ఉద్దేశంతో అనేక మంది పెద్దలు ఆయన పట్ల మీరు ఆ విధమైనటువంటి గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు అని సూచించినటువంటి నేపథ్యంలో అందుకని నేను అతన్ని ఎంపీ విజయసాయిరెడ్డి అని పిలుస్తాను. కానీ ఆయన మాట్లాడినటువంటి భాషను మాత్రం నేను వాడను. సరే, ఇప్పుడు ఎవరికి ఆయన క్షమాపణ చెప్పాలండి? చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలి కదా.
చెప్పాలి. Yes
ముక్కు నేలకు రాయాలండి, ముక్కు నేలకు రాయాలి. ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన ఎలా మాట్లాడాలో ఆయన భాష, మళ్ళీ అవతల వ్యక్తుల గురించి మీరు ఎలా భాష మీరు సక్రమంగా మాట్లాడలేదంటారు. అంటే ఆయన మాట్లాడిన విధంగా మనం మాట్లాడితే ఆ భాష అది కరెక్టా? ఆయన మాట్లాడిన విధంగా తల్లిదండ్రులను కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా, కుటుంబ సభ్యులను అవమానపరిచే విధంగా మాట్లాడటం అది సంస్కారమా? ఆ విధంగా మాట్లాడితే ఆయనకు మంచిగా మాట్లాడినట్ట? అది తెలుగు భాష. ఆయన మాట్లాడినటువంటి విధంగా మాట్లాడితే అది కరెక్టు, మనం మాట్లాడినట్టుగా పద్ధతిగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఇది ఆయన చెప్పేటువంటి అంశం. ఆయన ఇప్పుడు ఎవరైతే అనిత గారిని, ఇప్పుడున్న హోంమంత్రి అనిత గారిని చాలా దుర్మార్గంగా మాట్లాడారు.
yes
అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారిని దుర్మార్గంగా మాట్లాడారు, బుచ్చి చౌదరి గారిని దుర్మార్గంగా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు దుర్మార్గంగా మాట్లాడారు. ఒకరిని లేదు, చాలామందిని చాలా దుర్మార్గంగా ఆయన మాట్లాడారు. ఆయన వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. వాళ్ళందరికీ ఎవరైతే ప్రజలందరికీ ఆయన మాట్లాడినటువంటి భాషకి ఆయన ముక్కు నేలకు రాయాలి. ఇది ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఆయన సమాధానం చెప్పాలి కదా. మరి ఆయన ప్రశ్నిస్తున్నట్టుగా ఆ బిడ్డకు తండ్రి ఎవరు అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే వాళ్ళ ఆ బిడ్డ, ఆమె భర్త, ఆ బిడ్డకు తండ్రి ఎవరో చెప్పకుండా ఊర్లో వాళ్ళందరి బిడ్డల గురించి, ఊళ్ళో వాళ్ళందరి తండ్రుల గురించి, ఊళ్ళో వాళ్ళందరి భార్యల గురించి మీరు మాట్లాడటం ఏమి సంస్కారం?
yeah
ఎక్కడ నేర్చుకున్నారు ఈ సంస్కారం? ఎందుకు ఆ రకమైనటువంటి ఇది? అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్ వంశీ గారు, మా
ఏంటండి పాపం ఆయన గురి ఆయన క్షమాపణ చెప్పాలని కోరుతున్నారు. ఆయన ఆయన ఏం చెప్పాలి?
వంశీ గారు వంశీ గారు అంటే ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఎప్పట్లాగే ట్వీట్, సరే ఇప్పుడు ఎక్స్ అంటాం కదా, ఎక్స్లో ఈరోజు ఒకటి పోస్ట్ చేశాడు వంశీ గారు. అందులో మీకు నోటీసులు పంపుతున్నట్లుగా, ఆ నోటీసులు ఎందుకంటే మీరు ఆయన మీద మనం ప్రసారం చేసిన వార్తలకు సంబంధించి నోటీసులు పంపుతున్నట్లుగా, ఒకవేళ క్షమాపణ చెప్తే, సారీ చెప్తే ఈ వార్తల పట్ల వీటి పట్ల ఆయన క్షమిస్తాడు, లేదంటే లీగల్గా ముందుకెళ్తాను అని అని చెప్పి ట్వీట్లో పెట్టారు వంశీ గారు. అందులో విజయసాయి రెడ్డి గారు, వంశీ గారు అందులో మనం ఇప్పటివరకు కూడా విన్నాము, దాదాపు అసలు ట్విట్టర్లో మొత్తం ఈ ప్రపంచంలో ఎవ్వరూ పెట్టనంత దారుణంగా ట్విట్టర్లో వ్యాఖ్యలు పెట్టడం కానీ, క్యారెక్టర్ అసాసినేషన్ కానీ, లేదంటే వ్యవస్థల మీద కానీ పూర్తిగా ట్విట్టర్లో చాలా అవమానకరంగా ఇప్పటి వరకు కూడా విజయసాయి రెడ్డి గారు పెట్టిన అన్ని ట్వీట్లు ఎవరు కూడా పెట్టుండరు వంశీ గారు. కేవలం చంద్రబాబు నాయుడు గారి మీదే కాదు, బుచ్చయ్య చౌదరి గారి మీదే కాదు, అనిత అనిత లేడీ కదా వంశీ గారు, ఆమె కూడా ఆమె ఆమె మీద కాదు ఎవరి మీద అయినా చాలా అవమానకరంగా పెట్టడము, ముఖ్యంగా అంటే వాళ్ళ మోరల్గా అనైతికంగా కూడా పెట్టడం, మోరల్గా వాళ్ళని డిగ్రేడ్ చేసే విధంగా.
అవును. ఎస్.
వాటిని మించి గతంలో నిమ్మగడ్డ మన నిమ్మగడ్డ రమేష్ గారు వంశీ గారు ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు సరే ఆయనకు సంబంధించి ఎంత అవమానకరంగా పెట్టేవాడంటే, ముఖ్యంగా ఎవరైనా వాళ్ళు చేసే పనులకు సంబంధించి అవమానిస్తా ట్వీట్లు పెట్టొచ్చు వంశీ గారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఉన్నారు, ఆయన ఆ బిడ్డకి తండ్రి అన్న ఆరోపణ వచ్చింది కాబట్టి మనం వార్తలేసాం, అంతేగాని విజయసాయిరెడ్డి గారు ఇలా పొట్టిగా ఉన్నారు, ఆయన ఇంటి పేరు అలా ఉంది, ఆయన ఇలా ఉన్నారు అంటూ ఆయన ఆయన రూపాన్ని కానీ లేదంటే ఆయన ఇంటి పేరును కానీ ఆయన పుట్టుకను కానీ ఎవరు కూడా హ్యూమిలేట్ చేయరు.
అవును. అవునండి.
కానీ స్వయంగా ట్వీట్లు కాదు కదా రమేష్ రమేష్ గారి మీద చాలా అసలు ఏంది నిమ్మగడ్డ ఏంది, ఆ గడ్డ ఏంది, ఈ గడ్డ ఏంది, ఆయన ఏంది, ఆయన కులం ఏంది, ఇలా రకరకాలుగా ఈవెన్ మా మీడియా ముందుకొచ్చి పబ్లిక్గా మాట్లాడారు వంశీ గారు, ట్వీట్లే కాదు.
ఎస్.
అంటే ఎక్కడా కూడా ఒక ఈవెన్ అధికారులను కూడా వదలని విజయసాయిరెడ్డి గారు. సరే ఇప్పటి వరకు కూడా మనం చూస్తే మీడియాలో మనం ఇచ్చింది కేవలం ఒక భర్త, అంటే ఒక బాధితుడిగా భావిస్తున్న ఒక భర్త ఒక గిరిజన కుటుంబానికి సంబంధించి ఉన్నత చదువులు చదువుకొని ఉన్నత ఉద్యోగాలు చేస్తున్న సమయంలో తమకు సంబంధించి ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యలో పలానా వాళ్ళ పేరు వచ్చింది అని అంటూ ఎంక్వైరీకి ఆదేశిస్తూ ఆయన లెటర్ ఇచ్చాడు.
ఎస్.
ఆ లెటర్కి సంబంధించి శాఖాపరమైన దర్యాప్తులు జరుగుతున్నాయి.
ఎస్.
జరుగుతున్నప్పుడు అక్కడ ఎవరో ఏదో ఎవరో ఎక్స్వైజెడ్ అయితే మనం ఎవరు కూడా వార్తలు ఇవ్వరు వంశీ గారు. ఒక రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు, గౌరవ విజయసాయిరెడ్డి గారు ఒక పెద్దల సభలో సభ్యుడు.
ఎస్ అండి. ఎస్.
అలాంటి పెద్దల సభ్యులో ఉన్న పెద్దల సభలో ఉన్న పెద్ద మనిషి గారు ఆయన పేరు ఇలాంటి వ్యవహారాల్లో రావడం ఏంటి అంటే పబ్లిక్గా వచ్చింది వంశీ గారు. ఇక్కడ ఎప్పుడు కూడా వ్యక్తిగత జీవితాలు వాళ్ళ ఇష్టం, ఎందుకంటే గతంలో ఎన్ని ఆరోపణలు వచ్చినా వ్యక్తిగతంగా ఎన్ని జరిగినా సరే వాళ్ళు ఏం చేసినా కానీ ఎవరు కూడా పట్టించుకోలే నాలుగు గోడల మధ్య.
ఎస్.
కానీ బయట ఆమె హస్బెండ్ వచ్చి స్వయంగా ఇలా జరిగిందంటూ వీరి పేరు ప్రస్తావించారు కాబట్టి దానికి సంబంధించి వార్త ఇచ్చాము.
ఎస్.
ఆ వార్త ఇవ్వడమే తప్ప. దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా చరిత్రలో మనం చూసాం వంశీ గారు, తెలుగు మీడియా చరిత్రలో కాదు ఎక్కడైనా కానీ స్వయంగా ఒక జర్నలిస్టుని లేదా ఒక మీడియా యజమానిని ఒక మేనేజింగ్ డైరెక్టర్గా చైర్మన్గా ఉన్న వ్యక్తిని, అది మీరు అవ్వచ్చు ఇంకెవరన్నా అవ్వచ్చు, కూర్చొని మీడియా సాక్షిగా ప్రెస్ కాన్ఫరెన్స్లో పబ్లిక్గా థ్రెటన్ చేయడం వంశీ గారు, వ్యక్తిగత దూషణలు వ్యక్తిత్వ హననాలు ఇవి పక్కన పెడితే బెదిరించడం బెదిరించడం అని అనేది ఖచ్చితంగా మనకి మొత్తం అంటే రాజ్యాంగంలో ఒక మీడియా సంస్థని, మీడియాకి సంబంధించిన యజమానిని, ఈవెన్ ఆ ఉద్యోగులని అందరినీ కూడా బెదిరించేలాగా మాట్లాడడం అని అంటే అది చాలా తీవ్రమైన నేరం వంశీ గారు.
అదేనండి. ఎస్.
దీనికి సంబంధించి విజయసాయిరెడ్డి గారు ఏం చెప్తారు? ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ఆయన ట్వీట్ చేయాలి, నేను బెదిరించాను, ఇది రాంగు, రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛకు పూర్తిగా ఇది విరుద్ధం, ఎక్కడ కూడా ఆయన రాయాలి, ఇది కాదు ఇది జరిగింది అని, లేదా వివరణ ఇవ్వాలి. ఆ వివరణ ఇవ్వకుండా ఇప్పటి వరకు కూడా జర్నలిజం చరిత్రలో, ఎందుకంటే భారతదేశంలో జర్నలిజం చరిత్ర అనేది చాలా ఉన్నతమైంది వంశీ గారు. ఎప్పుడు కూడా ప్రజా ఉద్యమాల నుంచి, ప్రజల నుంచి, ఒక లక్ష్యాల లక్ష్యాల నుంచి పుట్టింది భారతదేశంలో జర్నలిజం స్పెసిఫిక్గా.
ఎస్.
అలాంటి భారతదేశ జర్నలి journalist చరిత్రలో ఒక మీడియా యజమాన్ని అలా బెదిరించడం, అసలు ఏకవచనంతో సంబోధించడం ఓకే, మీ అంతు చూస్తాను అని అంటే ఏంటి అర్థం? స్వయంగా మీడియా సాక్షిగా ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక journalist కాదు, ఒక మీడియా సంస్థ యజమాని కాదు, ఒక సామాన్యుడినైనా సరే ఒక రాజ్యసభ సభ్యుడు వచ్చి కూర్చొని మీడియాలో మీ అంతు చూస్తాను, నువ్వు ఎట్ట తిరుగుతావో చూస్తాను నువ్వు అని చెప్పి బెదిరిస్తే అది నేరం కాదా?
ఎస్
దాని మీద ఖచ్చితంగా రాజ్యసభకి ఎవరైనా సరే ఫిర్యాదు చేయొచ్చు వంశీ గారు.
ఎస్ అండి, రైట్ అజిత్ గారు.
ఎస్, ఫిర్యాదు చేయొచ్చు, అవును. కానీ ఖచ్చితంగా మనం ఏంటంటే ఇప్పటికి కూడా మనం చాలా విజయసాయిరెడ్డి గారిని మనం సంస్కారవంతంగా ఒక మీడియాగా, ప్రజల కోసం పనిచేసే మీడియాగా మనం అడుగుతోంది. ఈ ఆరోపణ వచ్చింది, ఇది నిజమా కాదా? ఈ ఒక్కదానికి మీరు సమాధానం చెప్పండి.
ఇప్పుడు అతను పోయి తిరుగుతున్నాడు కదా అజిత్ గారు, నన్ను బెదిరిస్తున్నారు, నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు, ఆ బిడ్డని ఆ బిడ్డకి తండ్రి ఎవరో తేల్చండి, ఆ బిడ్డకి రక్షణ కల్పించండి అని అతను నిన్న హోంమంత్రి అనిత గారిని కలిశాడు, డీజీపీ గారిని కలిసినట్టున్నారు, ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు.
అవును, అవును, ఎస్ వంశీ గారు.
వాళ్ళందరూ కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి అది కూడా చూద్దాం అజిత్ గారు. ఓకే అండి, మరి చూద్దాం. మరి అంటే ఆయన ఆయన ఈ ఉడత ఊపులో ఏమంటాం కదా, వాటికైతే మనం భయపడేదైతే లేదు. సరే కానివ్వండి, ఇప్పుడు మనం కూడా యుద్ధానికి సిద్ధమయ్యాం.
అంటే టెన్ ఇయర్స్ నుంచి బెయిల్ పే ఉన్న వ్యక్తి మరి ఆ రోజున ప్రమాణ స్వీకారం అప్పుడు మాట్లాడిన వ్యాఖ్యలు మరి ఈ రోజున బయటకు వచ్చింది సుమారు.
ప పది అయిందా పన్నెండు అయిందా?
మరి మరి ఇలా బెదిరించవచ్చండి మరి ఇది?
అదే బెయిల్, అందుకనే బెయిల్ రద్దు చేయమని మనం అడుగుతాము.
Yeah
అది కూడా న్యాయపరమైనటువంటి అంశమే. మనం కూడా అంటే ఆయన బెదిరించడం అని అంటే ఈ ఒక్క అంశంతో బెదిరించుండరు. గతంలో ఆయన మీద కేసులకు సంబంధించి మాట్లాడామని వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని బెదిరించుంటాడు.
yeah yeah
ఆయన ఎప్పుడు జైల్లో జైలుకు పోతాడో, ఎప్పుడు బెయిల్ రద్దు అయితే తెలియదు, ఎప్పుడు కేసుల్లో శిక్ష పడిద్దో ఆయనకు తెలియదు.
yeah
ఆయన ఏమన్నా అవతల వ్యక్తుల వాళ్ళని బెదిరించడం, అవతల వ్యక్తుల వాళ్ళ సంగతి తెలుస్తానంటాం. సమాజం ఎట్లయిపోయిందంటే సమాజాన్ని ఒక రకమైనటువంటి కొన్ని వ్యవస్థలు తయారయ్యి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. డబ్బు అనేటువంటి ఒక సంపాదించి ఒక అహంకారంతో, ఒక అహంభావంతో ఇష్టానుసారంగా మాట్లాడటం, ఇష్టానుసారంగా వ్యవహరించటం, ప్రజల్ని ఈ రకంగా ఇది చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
yes అధికార అహంకారం. Yes sir
అందుకనే మనం ఆ స్థాయిలో ఇక పోరాటం తప్పదని చెప్పని నిర్ణయించుకున్న తర్వాతే మనం యుద్ధానికి సిద్ధమయ్యాం.
yes
అందుకనే యుద్ధానికైతే సిద్ధమే, యుద్ధంలో తగ్గేదే లేదు, ఇందుట్లో ఎటువంటి ఆలోచన కూడా లేదు.
yes yes
ఇక ఎందుకంటే అది మనం కనుక తప్పు చేసామని న్యాయస్థానం చెబితే మనం ఆ రోజు క్షమాపణ చెప్తాం. లేదు ఇప్పుడు ఆయన చేసినటువంటి వాటి అన్నిటికీ ఆయన ప్రతి journalist ఎవరైతే పాల్గొన్నారో ప్రతి జర్నలిస్ట్కి క్షమాపణ చెప్పాలి.
yes
ఎవరైతే ధర్నాలు చేశారో వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. ఎవరైతే రాస్తారోకోలు చేశారో వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. ఎవరైతే ప్రజలందరూ ఇతని మాటలు వ్యాఖ్యలు విని అసహ్యించుకున్నారో బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలి. ప్రతి ఒక్కరికి ఆయన క్షమాపణ చెప్పేంత వరకు మనం యుద్ధాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు సమాజంపై ఏమన్నా
సమాజానికి అందుకే కదా ముందు రాష్ట్ర ప్రజలకి మనం ఆయన క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన ఉద్దేశం అది.
ఎస్ చాలా పర్ ఎస్ ఎస్
మరి అంతమంది జర్నలిస్టులు ఆయన వచ్చి ఆందోళన చేస్తుంటే ఆయన క్షమాపణ చెప్పాలి కదండి.
ఎస్
ఎందుకు చెప్పడు అంటే జర్నలిస్టులు అంటే లెక్కలేదా? అంటే విశాఖ జర్నలిస్టులు అంటే నువ్వు చెప్పావు కదా నా దగ్గర ప్లాట్లకు వచ్చారు నేను చేశానని చెప్పి నా ప్లాట్లు తీసుకున్నారు, లేకపోతే వాళ్ళ గురించి కూడా చాలా విమర్శలు వస్తున్నాయి.
అవును.
చాలామంది గ్రూపుల్లో జర్నలిస్టులు చాలామంది ప్రజలు తీవ్రంగా వాళ్ళని ఇది చేస్తున్నారు.